హలో, నేను Mahesh Vitta. Please do subscribe to JM TV.
Andhra Pradesh గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టెను చూడు మన బీసీ.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత. మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో ముఖ్యమంత్రి అడుగేసినాడే. నినదిస్తాం కదిలో.
ప్రోగ్రాం కార్యక్రమానికి చేసినటువంటి ప్రొద్దుటూరు నియోజకవర్గ బీసీ నాయకులు అండ్ మన రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చినటువంటి రకరకాల నాయకులందరికీ, విలేజ్ లో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన పెద్దలు వచ్చారు. మన తెలుగుదేశం పార్టీ రోజు అన్న ఎన్టీఆర్ ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీని బీసీలే ముందుండి నడిపించారు. ఈ బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. ఈ బీసీలకు ఆ రోజు సముచిత స్థానం ఇచ్చినారు కాబట్టి దాదాపు ఈ రోజు చట్టసభల్లో 50% బీసీలు ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి మన బీసీలందరూ ఆదరించి మన ఊరు కూడా ఎప్పటి నుంచో బీసీలు కంచుకోవడం తెలుగుదేశం పార్టీకి తొండదిన్నంటే ఎప్పుడు తెలుగుదేశం పార్టీ మెజార్టీ వచ్చేది. పోయిన ఎలక్షన్లలో రాలేదు. ఈ ఊరును రాష్ట్రంలోనే ఉత్తమ వార్డుగా మేము కష్టపడి 5 సంవత్సరాల్లో పెద్ద ఆయన మేము ఈ ఊరును ఆదర్శంగా తీసుకొని వచ్చాము. మీరందరూ మేము చేసిన పనులను గుర్తించుకొని ఈసారి ఎలక్షన్లో అయినా కానీ మంచి మెజార్టీతో ఈ మన తొండదిన్నెలో రాజుపాలెం మండలంలోనే అత్యధిక మెజార్టీగా వచ్చేదానికి మీరందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు కొండారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.